హాయ్. సంతృప్తిగా సంతుష్టంగా జీవించటం అనేది ఒక గొప్ప సంపద. విలాసవంతంగా జీవించటం అనేది ఒక కృత్రిమ పేదరికం. ఇది గొప్ప తత్వవేత్త సోక్రటీస్ చెప్పిన మాట. అందులో మొదటి కోవలో సంతృప్తిని సంతుష్టతని వ్యక్తపరుస్తూ తనకి ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి లబ్ధి గురించి మాట్లాడటమే గీతాంజలి చేసినటువంటి ఒక పాపం. అభినవ దుశ్శాసన దుర్యోధనులు అత్యంత హీనంగా, అత్యంత హేయంగా, అవమానకరంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ అనేక విధమైనటువంటి ట్రోలింగ్స్తో, అవమాన భారంతో ఆ మహిళ నేల రాలిపోయింది. సహజంగానే భారతావనిలో అవమానాలకి లోనయ్యి సమిధల్లాగా మారుతున్నటువంటి ఈ మహిళ కూడా అదే కోవలోకి వెళ్ళిపోయింది. ఇద్దరు పసి ఆడపిల్లలకి జన్మనిచ్చినటువంటి తల్లి ఆత్మక్షోభతో మరణించటం హృదయ విదారకం. అనేక మంది అనేక విధాలుగా తమ నిరసనలు ఈ సందర్భంగా వ్యక్తపరిచినప్పటికీ కూడా ఈ ముష్కర వేట ఆగల. ఆవిడ వ్యక్తిత్వ హననాన్ని తమ ధోరణిలో కొనసాగిస్తూ ఒక పైశాచికమైనటువంటి ఆనందాన్ని అనుభవించడం నిజంగా మన ఒక సమతుల్యతమైనటువంటి సమాజంలో, ఒక ఆడదానికి విలువనిచ్చేటువంటి సమాజంలో జీవిస్తున్నాం అనేటువంటి బాధ మనసున్న ప్రతి వారికి కలుగుతోంది. ఇది ఒక వాస్తవం. ఒక మహిళ పేదరికంలో పుట్టినప్పుడు గతంలో లా ఒక పేదరికమైనటువంటి ఆహార్యంలో ఉండాలా? చింపిరి జుత్తు, చినిగిపోయినటువంటి చీర, మాసికలు వేసుకున్నటువంటి బ్లౌజెస్, లేదా కుట్లు ఊడిపోయినటువంటి బ్లౌజెస్, దీనంగా దైన్యంగా స్త్రీ కనిపిస్తేనా పేదరికానికి గుర్తు. కాలం మారిపోయింది, గతంలో లాగా లేదు. దాదాపుగా 25-30 సంవత్సరాల నుంచి మనం గనక సామాజికమైనటువంటి విషయాల్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే దాదాపుగా ప్రతి కుటుంబాల్లో ఉన్నటువంటి స్త్రీ పేదరికంలో పుట్టిన, ఉన్నతమైనటువంటి స్థితిలో పుట్టిన అడుగు సమాజంలో వేయటమే కాకుండా సంసార భారంతో పాటు ఆర్థికమైనటువంటి ఆలంబన కూడా నిలబడుతోందనేది ఒక వాస్తవం. ముఖ్యాతి ముఖ్యంగా పేద కుటుంబాల్లో పుట్టినటువంటి మహిళలు కూడా చదివే చదువులు చిన్న చదువులైనా పెద్ద చదువులైనా కూడా ఆత్మగౌరవంతో జీవించాలనేటువంటి భావనతో ఉన్నంతలో తమకు తాముగా హాయిగా ఆనందంగా మెలగాలనేటువంటి తపనతో తమ ఆత్మగౌరవాన్ని కాపాడుకునే విధంగా తమ యొక్క వేషభాషల దుస్తులు యొక్క రూపాల్లో కూడా మార్పులు వచ్చినాయి. తమకు ఉన్నంతలో చక్కటి దుస్తులు తాము ధరించడమే కాదు, ఉన్నంతలో హాయిగా ఆనందమైనటువంటి ఉత్సాహమైనటువంటి జీవితాల్లో తాము తమ పిల్లలు ఉండాలనేటువంటి ఒక భావనలో నేటి పేద మహిళా సమాజం ఉంది అనేది వాస్తవం. దైన్యంగా దీనంగా స్త్రీ ఉంటేనేనా పేదరికానికి గుర్తు? ఇవాళ చిన్న చదువులు చదివినటువంటి ఆడపిల్లలు కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడుతూ తమకు వచ్చినటువంటి సంపాదనతో కుటుంబాలని ఆదుకుంటూ పిల్లల పోషణకి ఒక ఉన్నతమైనటువంటి మార్గంలో నడుస్తున్నాడనేది ఒక వాస్తవం. ఉన్నంతలోనే తాము కూడా చక్కగా ఈ సమాజంలో కలిసి మెలిసి తిరగాలని ఒక భావనలో ఉంటూ ఉన్నారు. ఇవాళ రేపట్లో మనం చూస్తూ ఉన్నామండి, కూరగాయలు అమ్ముకునే వ్యక్తులు కావచ్చు, అంటే మహిళలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి మహిళలంత దీనంగా దయనీయంగా లేరు. వాళ్ళు పేదరికంలో ఉన్నప్పటికీ ఉన్నంతలో సంతృప్తిగా సంతుష్టంగా జీవించాలంటే ఒక తపంతోనే ఉన్నారు. గతంతో పోలిస్తే ఇవాళ ఆర్థికమైనటువంటి వెసులుబాటులో కూడా స్త్రీలకు అనేకమైనటువంటి అవకాశాలు సమాజంలో కలిగినాయి. వారికి ఉన్నంతలో వారు గౌరవప్రదంగా బతకాలనేటువంటి తపనలో కూడా అడుగులు వేస్తూ ఉన్నారు. ఒక ఆడది సంసారంలో పాలన పోషణ ముఖ్యాతి ముఖ్యంగా పిల్లలకి సంబంధించినటువంటి విషయంలో చూసుకోవటమే కాకుండా తమ కుటుంబాలకు ఆర్థిక ఆలంబన కోసం కూడా అడుగులు ముందుకు వేసినప్పుడే ఆవిడికి జోహార్లు చెప్పాలి. ఆవిడ యొక్క సంయమనానికి, సహనానికి, ఓర్పుకి అత్యంత గౌరవం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది. కానీ జరుగుతుంది ఏంటి? ఒక పేద మహిళ తనకు కలిగినటువంటి లబ్ధి గురించి మాట్లాడేటువంటి అవకాశమే లేదా ఈ సమాజంలో? తన భావాన్ని వ్యక్తపరిచే అవకాశమే లేదా? ఈ స్థితిలో మన యొక్క సమాజం నడుస్తుందా? అది ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చండి. తమ భావాలకి వ్యతిరేకంగా ఎవరైనా భావాన్ని వ్యక్తం చేయటమే ఆ మహిళ చేసుకున్నటువంటి పాపమా? అయినా కూడా చనిపోయిన తర్వాత కూడా ఆవిడ్ని వెంటాడి వేధిస్తున్నారే. ముఖ్యాతి ముఖ్యంగా దీనిలో ఉన్నటువంటి ముష్కరులలో మహిళలు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారండి. ఎంత బాధ అనిపిస్తుంది. సభ్య సమాజంలో దాదాపుగా ఇవాళ ఈ సంఘటన పట్ల లక్షల్లో కాదండి, కోట్లాది మంది ప్రజలు విని బాధపడటమే కాదు, అనేక మంది పేద మహిళలు ఈ యొక్క అఘాయిత్యాన్ని తట్టుకునేటువంటి పరిస్థితులు లేరు. అరే, మేము చేసిన నేరం ఏంటి? పేదరికంలో పుట్టడం తప్ప, పుట్టిన మహిళకి ఏదైనా ఒక ఆలంబన కలిగినప్పుడు భావాన్ని వ్యక్తం చేయటం తప్ప, అంటే జీవితాంతం మేము ఈ విధంగానే నడిచిపోవాలా? పేదరికం అని అంటే మహిళకి దయనీయంగా దీనంగా బతకటమేనా? మాకంటూ వ్యక్తిత్వం లేదా? మేము ఈ సమాజంలో మగవాడి కంటే ఏ విధంగా మేము తీసిపోయాం? మేము మా పిల్లల పాలనా పోషణలు చూడటమే కాదు, మా సంసారాల్లో ఆర్థికమైనటువంటి వెసులుబాటు కూడా అడుగులు వేస్తున్నామే అనేటువంటి పరిస్థితిలో ఇవాళ ప్రతి మహిళ ఆలోచిస్తున్నారు. వాస్తవం కూడా. మరి మన మహిళల్ని గౌరవిస్తున్నాం అంటున్నాం, మహిళల పట్ల మాకు అవ్యాజ్యమైనటువంటి అభిమానం ఉందని మనం చెప్తూ ఉన్నాం. కానీ జరుగుతోంది ఏంటి? దీన్ని ఎవరు కంట్రోల్ చేయాలి? ఎవరి మనసుని వాళ్ళు ప్రశ్నించుకోగలగాలి. ఎస్, నా ఇంట్లో నా తల్లి, నా ఇంట్లో నా అక్క, నా ఇంట్లో నా చెల్లి, వాళ్ళు ఉద్యోగస్తులు కావచ్చు, చిన్న చితక వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, ఆత్మగౌరవంతో మెలిగేటువంటి పరిస్థితుల్లో సంసారాన్ని నడుపుతున్నారనేటువంటి భావన ఈనాటి ఈ సంఘటనకు బాధ్యులైనటువంటి వ్యక్తుల్లో కలగాలి. మేము చెప్పిందే సిద్ధాంతం, మేము చెప్పి చేసేదే సిద్ధాంతం. మా విధానాలకి, మా పద్ధతులకి వ్యతిరేకంగా ఎవరు ఏది మాట్లాడినా మేము సహించు అనే పద్ధతి ఎప్పుడు కూడా సరైంది కాదు. గతంలో లాగా ఈనాటి మహిళా లోకం లేదు. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఈ వాస్తవాన్ని గమనించగలగాలి. ఒక స్త్రీ ఆడపిల్లలకి జన్మనిచ్చింది అని అంటే ఆ పాలనా పోషణలో ముఖ్యాతి ముఖ్యంగా ఆ ఇంటి తల్లిదే బాధ్యత. ఆడపిల్లల్ని కనడం తర్వాత జరిగేటువంటి ఎన్నెన్నో పెంపకంలో సాధక బాధకాలు తల్లి మాత్రమే భరించగలరు. ఆ లోటు ఎవరు తీర్చలేరు. మరి ఒక సాటి మహిళ పట్ల మహిళల్లో కొందరు, ఆ సాటి మహిళ పట్ల ఎందరెందరో ముష్కరులు ఈ విధమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ట్రోలింగ్ ఈవెన్ ఆ అమ్మాయి చనిపోయినా కూడా చేస్తున్నారంటే మనలో మానవత్వం ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి దిగజారిపోయిందనేది ప్రతి ఒక్కరూ మనసున్న వారు ప్రశ్నించుకోవాలి. ఎప్పటికైనా ఆ పైశాచికమైనటువంటి ఆనందానికి అడ్డుకట్ట వెయ్యండి, మహిళని గౌరవించండి. ఆ విధంగా జరగాల్సినటువంటి అవసరం ప్రతి రాజకీయ పార్టీ ఖచ్చితంగా ఆలోచనతో అడుగులు వెయ్యాలి. సమర్థనలు అసభ్యకర, అవినీతి, అసత్యాలకి సంబంధించి మహిళల పట్ల ఉండరు, ఉండకు రాదు. అదే సందర్భంలో సామాజిక శ్రేయాభిలాషులు కూడా ఇటువంటి విషయాల్లో తమ యొక్క నిరసనలే కాదు, జరిగే విధానాలకి అడ్డుకట్ట వేయకపోతే మహిళ బతుకు ఛిద్రమే. ముఖ్యాతి ముఖ్యంగా మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా ఒక పేదరికంలో పుట్టినటువంటి మహిళకి నిజమైనటువంటి సంతృప్తి ఒకే ఒక విషయం, ఆ ఆలంబన చిన్నదైనా కూడా ఆస్వాదించడమే కాదు, ఆనందంతో తన యొక్క భావాన్ని పలుచుకుంటుంది. అదే పేదరికంలో ఉన్నటువంటి గొప్ప సంస్కారం, గొప్ప సంస్కృతి ఎవరు కాదని లేరు. విలాసవంతమైన జీవితంలో కోట్లాది రూపాయలు సంపాదించినా కూడా వాళ్ళు ఎప్పుడు కూడా పేదరికంలోనే మొగ్గుతూ ఉంటారు. ఎందుకంటే భావ పేదరికం, భావ దారిద్ర్యం, ఇంకా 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 అనే పద్ధతిలో. కానీ సంస్కారాల్ని, సంస్కృతుల్ని, సాంప్రదాయాల్ని, తమకున్నటువంటి ఆ భావాల్ని వ్యక్తపరచడంలో పేద మహిళలు, ముఖ్యంగా కోట్లాది మంది పేద మహిళలు ఎప్పుడు కూడా వెనక ఉండరు, ముందే ఉంటారు. అది వారి విశ్వాసం. అందుచేత చనిపోయిన గీతాంజలి ఆత్మకి శాంతి ఉందని నేను అన్నట్ల, ఆత్మక్షోభతో చనిపోయింది. కానీ అటువంటి మహిళలు సమాధిగా లోపలికి వెళ్ళిన సమిధలుగా కాలిపోయిన అటువంటి మహిళలకి ఆత్మశాంతి అనేది ఇటువంటి ప్రయత్నాలు, ఇటువంటి వ్యంగ్య బాణాలు, అవమానాలు అరికట్టగలిగినప్పుడే, అదే సందర్భంలో అత్యాచారాలకు అడ్డుకట్ట వేయగలిగినప్పుడే ఇటువంటి మహిళలకి నిజమైనటువంటి ఆత్మశాంతి. ఇప్పటికైనా కళ్ళు తెరుద్దాం. ప్రతి ఒక్కరూ కూడా భావోద్రేకాల్ని అదుపు చేసుకొని మహిళను మహిళగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక సోదరిగా, సహధర్మచారిణిగా ఎన్నో పాత్రలు పోషిస్తున్న వారిని గౌరవిద్దాం. నమస్కారాలతో అమర్నాథ్ జగర్లపూడి.